Nizamabad జిల్లా ధర్మారం పోలింగ్ కేంద్రం వల్ల ఉద్రిక్త వాతావరణం కనబడుతుంది. ఓ వర్గానికి చెందినటువంటి వారు పోలింగ్ కేంద్రంలో ఎన్నికల ప్రచారం చేస్తుంటే అధికారులు, పోలీసులు ఎందుకు అడ్డుకోవడం లేదని వాగ్వాదానికి దిగారు. పోలింగ్ కేంద్రం వద్ద ఆందోళనకారులకు దిగడంతో ఇరు వర్గాలను పోలీసు అధికారులు సముదాయించి బయటికి పంపించేటువంటి ప్రయత్నం చేశారు. దీంతో వివాదం సద్దుమణిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఆనంద్ పాల్ అందిస్తారు.
పోలింగ్ కేంద్రం వద్ద పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఒక వర్గానికి చెందిన వారు లోపలికి వచ్చి ప్రచారం చేస్తున్నారని చెప్పి మరో వర్గం కూడా వచ్చి ఇక్కడ ఆందోళన చేస్తారు. మనం విజువల్స్ లో చూడొచ్చు, పరిస్థితి ఉద్రిక్తంగానే ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రాంతంలో భారీగానే పోలీసులను కూడా మోహరించిన పరిస్థితి ఉంది. అయితే ఒక వర్గానికి చెందిన వారు ఎందుకు లోపలికి పోలీసులు అనుమతించారని చెప్పేసి వారు ఆగ్రహం వ్యక్తం చేస్తూ మరో వర్గం కూడా ఫ్లెక్సీలు పట్టుకుంటూ లోపలికి రావడం జరిగింది. అయితే వెంటనే వెంటనే అందరినీ కూడా పోలీసులు సంధాయించి బయటకు పంపించిన పరిస్థితి ఉంది. పోలింగ్ కేంద్రం వద్ద అసలు పోలింగ్ కేంద్రం నియమ నిబంధనలు, ఎలక్షన్ కమిషన్ నియమ నిబంధనలు ఎవరు పాటించాలని చెప్పేసి కూడా వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. అయితే కొందరు ఒకే వర్గానికి చెందిన వాళ్ళు లోపలికి తీసుకొచ్చారని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు అక్కడ ఏం జరిగింది చెప్పండి.
ఏం జరిగింది? వాసు ఫ్యానాలు, భూపతి రెడ్డి గారి ఫ్యానాలు ఇక్కడ సాయిబాబా అనేట ఆయన దౌర్జన్యంగా లోపటి ఉండి ప్రచారం చేసుట్లా మమ్మల్ని మా వెళ్ళగొడుతున్నారు, సాయిబాబా ఫ్యానాల బయటకు వెళ్ళగొడతలేరనే మా బాధ వాదన. అక్కడ లోపలొచ్చి ప్రచారం చేస్తున్నారు కాబట్టి ప్రచారాన్ని అట్లా ఆపాలని చెప్పేసి మేము ఇక్కడ కూర్చుండి ధర్నా చేస్తామని చెప్పేసి మేము చేస్తా ఉన్నాము. చాలా జాగ్రత్తగా చూడాలని, పోలీస్ సిబ్బంది చూడాలని చెప్పేసి ఇది కలెక్టర్ దాకా వెళ్తే బాగుంటుందని చెప్పేసి మా ఉద్దేశంతో మేము చెప్తున్నాం.
అయితే ఇది పరిస్థితి. ఒక వర్గానికి చెందిన వాళ్ళు మరో లోపలికి వచ్చి ప్రచారం నిర్వహిస్తున్నారని, ప్రచారం ఎందుకు పోలీసులు కానీ అధికారులు కానీ అడ్డుకోవటం లేదని చెప్పేసి వారు ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. అయితే పరిస్థితి మటుకు ఉధృతంగా ఉండే అవకాశం కూడా ఉండడంతో వెంటనే వెంటనే వీరందరినీ కూడా చెదరగొట్టారు పోలీసులు. అయితే ఇక్కడ మటుకు పరిస్థితి మటుకు ఇప్పుడు అదుపులోకి రావడం కూడా జరిగింది. అయితే అందరినీ కూడా పోలీసులు సంధాయించి వెనుకకు పంపిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇది పరిస్థితి. అయితే పరిస్థితి మటుకు అందరినీ కూడా బయటకు పంపిస్తా ఉన్న పరిస్థితి ఉంది. పోలీసులు రంగప్రవేశం చేసి ఇరు వర్గాలను కూడా బయటకు పంపిస్తా ఉన్నారు. అయితే ప్రస్తుతం మటుకు పరిస్థితి అదుపులోనే ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మేజర్ గ్రామ పంచాయతీ కావడంతో ఇక్కడ భారీగా ఓటర్లు వచ్చి ఒకే వర్గానికి చెందిన వారు ఎందుకు లోపలికి వచ్చి ప్రచారం నిర్వహిస్తున్నారని చెప్పేసి కూడా వాళ్ళు ఆందోళన దిగారు. దీంతో పోలీసులు సర్ది చెప్పడంతో వివాదం కాస్త సర్ది మరిగిపోయింది. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. అయితే మనం ప్రస్తుతం అయితే ఇక్కడ పరిస్థితి మటుకు ప్రశాంతంగానే ఉంది. ప్రస్తుతం పోలీసులు కూడా రంగప్రవేశం చేసి ఇరు వర్గాలను నచ్చజెప్పే ప్రయత్నం చేయడంతో వివాదం సద్దుమణిగింది. ఇది ధర్మారం పోలింగ్ కేంద్రం వద్ద ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, పోలింగ్ కేంద్రం నుండి.